వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. ఈ నగరానికి శతాబ్దాల చరిత్ర ఉండి ఒక పక్క కందుకూరి, మరో పక్క టంగుటూరి ఉన్నప్పటికీ ఈ ప్రాంతం ఎన్నికలు లేని ఎడారిలా నిలిచే ఉంటుంది. ప్రస్తుతం కూడా అదే పరిస్థితుల్లో ఉంది. 2027 పుష్కరాల ముందు 2026 సంవత్సరంలో ఈ నగరానికి ఎన్నికలు జరుగుతాయి నగరపాలక సంస్థకి అనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. వివిధ పార్టీల్లో అయితే ఈ కలకలం రేగుతోంది. గతంలా కాకుండా ఇప్పుడు కూటమి పక్షాన ఎవరు అభ్యర్థి అవుతారు అనే అంశంపై ప్రస్తుతం తారాస్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ తర్జన భర్జనల మధ్య తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఆశావాహులు ఇప్పటికే మేమంటే మేము మేయర్ అభ్యర్థులం అని ప్రకటించుకుంటున్నప్పటికీ జనసేన పార్టీ మాత్రం ఖచ్చితంగా ఈసారి సీటు మాదే, ఈసారి ఈ కూటమి తరపున మేమే పోటీ చేస్తాం అని ఘంటాపథంగా చెప్తోంది. ఇక ఈ కుండబద్దల కొట్టి చెబుతున్న తరుణంలో జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ గారి ఎలా స్పందిస్తారో అనే విషయం మీద ఇప్పుడు మనం మాట్లాడదాం.
చెప్పండి సత్యనారాయణ గారు, మీరు ఏమనుకుంటున్నారు?
అనుకోవడం ఏముందండి, జనసేన పార్టీ నగరపాలక సంస్థలో పోటీ చేస్తుంది. నెక్స్ట్ మేయర్ కూడా మాదే అని అనుకుంటున్నాం. ఎందువల్లంటే ఎమ్మెల్యే వాళ్ళే, బీజేపీ ఎమ్మెల్సీ ఉంది, ఎంపీ బీజేపీ ఉంది, అలాగే టీటీడీ బోర్డు కూడా వాళ్ళే ఉన్నారు. నెక్స్ట్ కూడా అదే రోడా చైర్మన్ కూడా వాళ్ళే టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఇంకా పక్కన ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారు ఉన్నారు. ఇంకా అన్ని వాళ్ళు ఉన్నప్పుడు మాకు ఎట్టి పరిస్థితుల్లోనే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మన జనసేన ఆయనే నిర్ణయిస్తారు. ఆయన నిర్ణయం మాకు శిరోధార్యం. మేము అనుకోవడం ఏంటంటే డెఫినెట్ గా మేయర్ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీకే ఇస్తారని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
అంటే జనసేన పార్టీకి టికెట్ ఇవ్వడం న్యాయం, ధర్మం అంటారు మీ ఉద్దేశంలో, అంతేనా?
100%. ఎందుకంటే న్యాయం జరుగుతున్నట్టు ఉంటది రాజమండ్రి సిటీ వరకును. ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర నుంచి కాదు, ఇదంతా పబ్లిక్ లో నుంచి వచ్చిన స్పందన. ఎందుకంటే జనసేన పార్టీ అంటే ఒకప్పుడు జనసేన పార్టీ నేను 2019లో నేను పోటీ చేసినప్పుడు అప్పుడు సుమారు 24,000 చిల్లర ఓట్లు పడ్డాయి. తర్వాత చూస్తే ఈసారి కూటమిలో మేము కలిపి మేము సపోర్ట్ చేసినందుకు కనివిని ఎరగని మెజార్టీ వచ్చింది. సుమారు 72,000 దాటిందంటే మెజార్టీ అది మామూలు విషయం కాదు. దానికి కారణం ఏంటంటే 100% జనసేన పార్టీ కూటమి. అందువల్ల ఆ కూటమిలో అంత అలాగే విజయాన్ని అందించినందుకు ప్రజలందరూ కూడా ఏదో జనసేనకి కూడా ఏదో న్యాయం చేస్తే బాగుంటదన్న ఉద్దేశం జనాల్లో ఉంది. ఇది జనాల స్పందన, ప్రజల భావన, ప్రజల భావన.
అప్పట్లోనే 2019లో అనుకుంటా మీరు సింగిల్గా పోటీ చేసి 24,000 మెజార్టీ సాధించారు కదా, అది ప్రస్తుతం భరోసా అవుతుందా మీకు?
100%. నేను అనేది అదే. ఆ రోజు మేము ఓటమి చెందినా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో పార్టీ జెండా పట్టుకుని పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందువల్ల అంటే ప్రజలు మా మీద నమ్మకంతో 24,000 మంది మాకు సపోర్ట్ చేశారు. ఇది మేము అందులో మేము అందరిలాగా డబ్బులు ఇవ్వలేదు, ఒక ఓటుకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మేము స్వచ్ఛందంగా ఓట్లు వేశారు.
ఇప్పుడు ఆ బలం మీద మీకు ధీమా బాగా
100%. ఈ రోజు 72,000 మెజార్టీ వచ్చిందంటే కేవలం జనసేన సపోర్ట్. జనసేన సపోర్ట్ లేకపోతే అంత రాదు.